టాటాల టైటాన్ కథ ఏంటో తెలుసా? ఈ కంపెనీ ఎలా అవతరించింది? పేరెలా పెట్టారు? Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. టైటాన్ యొక్క కథ. టాటా టైటాన్ కంపెనీ లిమిటెడ్ భారతదేశంలో గడియారాల మరియు ఆభరణాల పరిశ్రమలో ఒక ముఖ్యమైన పేరు. అనేక విషయాలతో కూడిన ఒక అద్భుతమైన కథను కలిగి ఉంది. 1984లో టాటా గ్రూప్ మరియు తమిళనాడు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మధ్య ఒక సంయుక్త ప్రాజెక్టు ప్రారంభమయ్యి టైటాన్ ఒక కొత్త దిశను తీసుకుంది. ఆ సమయంలో భారతదేశం అనేక ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటుంది. కానీ టైటాన్ ఈ సవాళ్లను స్వీకరించి ఒక నూతన వైభోగం మరియు ప్రగతిని ప్రవేశపెట్టింది. టాటా టైటాన్ యొక్క మొదటి దశలో భారతదేశం గడియారాల తయారీ పరిశ్రమలో నాణ్యత మరియు విశ్వసనీయతపై దృష్టి పెట్టింది. అప్పటికే మార్కెట్లో ఉన్న గడియారాలు సాధారణమైనవి మరియు అందమైన డిజైన్లను అందించలేకపోయాయి. కానీ టైటాన్ కొత్త రూపంలో కొత్త కాన్సెప్ట్స్ను ప్రవేశపెట్టింది. ఈ దేశంలో వినియోగదారుల ఆదరణను పొందడానికి ప్రేరణగా నిలిచింది. మొదటిగా టైటాన్ వివిధ మోడల్స్ను తయారు చేసి యువతకు మరియు వినూత్నతను కోరుకునే వినియోగదారులకు చేరువైంది. టాటా గ్రూప్ యొక్క అద్భుతమైన పరిపాలన మరియు నాణ్యత ప్రమాణాలు టైటాన్ యొక్క విజయంలో ముఖ్యమైన పాత్ర పోషించాయి. నాణ్యత, ఆధునికత మరియు వినూత్న ఆలోచనల పరంగా టైటాన్ బ్రాండ్ ప్రతి ఇంట్లో ఉండగలదని భావించుకుంది. ప్రారంభ దశలోనే అది మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన బ్రాండ్లలో ఒకటిగా అవతరించింది. టైటాన్ యొక్క గడియారాలు కేవలం మునుపటి ఆవిష్కరణలు కాకుండా వాటి వినియోగదారుల జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగంగా మారాయి. 1986లో మొదటి టైటాన్ గడియారం విడుదలైంది. ఈ గడియారం ఆకర్షణీయమైన డిజైన్, నాణ్యత మరియు ఆకట్టుకునే ధరలతో కూడి ఉంది. ప్రారంభంలోనే వినియోగదారులు దాన్ని సాదరంగా ఆహ్వానించారు. తరువాత మార్కెట్లో మరింత విస్తరించిన ఆఫర్లతో టైటాన్ మరింత మంది వినియోగదారుల గుండెల్లో చోటు సంపాదించింది. ప్రజల అవసరాలకు అనుగుణంగా డిజైన్లు మరియు విధానాలు రూపొందించడం ద్వారా టైటాన్ తన ప్రత్యేకతను నిరూపించింది. టాటా టైటాన్ యొక్క విస్తృత గడియారాల పరిధిలో అనేక శ్రేణులు ఉన్నాయి. వీటిలో ఫ్యాషన్, స్పోర్ట్స్, క్లాసిక్ మరియు లగ్జరీ సెగ్మెంట్స్ ఉన్నాయి.
ప్రత్యేకంగా రూపొందించిన ప్రతి గడియారం ఒక ప్రత్యేకతను చెబుతుంది. ఈ అనేక శ్రేణుల ద్వారా titan వివిధ వర్గాల వినియోగదారుల అవసరాలను తీర్చగలుగుతుంది. మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన గడియారాలు, పురుషుల కోసం అందించిన క్రీడా గడియారాలు, యువతకు మరియు పిల్లలకు ప్రత్యేకంగా రూపొందించిన మోడల్స్ అన్నీ కలిపి టైటాన్ను ఒక సమగ్ర బ్రాండ్గా నిలబెట్టాయి. titan గడియారాలకు మాత్రమే కాకుండా ఆభరణాల రంగంలో కూడా తన ప్రస్థానం ప్రారంభించింది. titan ఆభరణాలు కలెక్షన్స్లో ప్రత్యేకమైన డిజైన్లతో భారతదేశంలో యువతను మరియు ఆధునిక మహిళలను ఆకర్షించాయి. 1996లో ప్రారంభమైన టాటా టైటాన్ ఆభరణాలు సరికొత్త రూపంలో భారతదేశంలో ఆభరణాల మార్కెట్లో విప్లవాత్మక మార్పు తెచ్చింది. యువతకు మరియు ఫ్యాషన్ ప్రియులకు అనుకూలంగా ఉండే ఈ ఆభరణాలు ఆధునిక ఆభరణాలను కోరుకునే మహిళల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించాయి. టాటా టైటాన్ యొక్క సఫలీకరణ కథలో బ్రాండ్ యొక్క మార్కెటింగ్ వ్యూహాలు ముఖ్యమైన పాత్ర పోషించాయి. ప్రత్యేకమైన ప్రకటనలు, సృజనాత్మక ఫోటోగ్రఫీ మరియు సమకాలీన విపణి అవసరాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించిన ప్రచారాలు టాటాను యువతకు చేరువ చేసింది. ఈ విధానం వినియోగదారుల ఆదరణను మరింత పెంచింది మరియు మార్కెటింగ్ వ్యూహాలను సక్రమంగా అమలు చేసేందుకు టైటాన్కు ఉపకరించింది. పర్యావరణ అనుకూలత మరియు సామాజిక బాధ్యతపై దృష్టి పెట్టడం titan యొక్క విజయానికి మరో కీలక అంశంగా నిలిచింది. వ్యాపారంలో సామాజిక బాధ్యతను గుర్తించి titan పర్యావరణ ఫ్రెండ్లీ ఉత్పత్తులను తయారు చేయడంపై దృష్టి సారించింది. వాతావరణ పరిరక్షణ మరియు సామాజిక సంక్షేమంపై దృష్టి సారించి titan తన ఉత్పత్తుల్లో పర్యావరణ అనుకూల పదార్థాలను ఉపయోగించడం ప్రారంభించింది. అంతేకాకుండా టాటా టైటాన్ యువతకు ప్రేరణ ఇవ్వడానికి కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలను నిర్వహించింది. విద్య, కళలు మరియు ఇతర రంగాల్లో యువతకు ప్రోత్సహించే కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా titan సామాజిక బాధ్యతను నిరూపించింది. టాటా టైటాన్ బహుళ దేశాలలో విస్తరించడంతో ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. వివిధ దేశాలలోని వినియోగదారులకు ఈ బ్రాండ్ చేరడానికి టాటా టైటాన్ అనేక ఇంటర్నేషనల్ షోరూంలు మరియు వివిధ విదేశీ మార్కెట్లలో పర్యవేక్షణను కొనసాగించింది.
ప్రపంచంలో అనేక ప్రముఖ బ్రాండ్లతో పోటీ పడుతూ titan తనను తాను నిలబెట్టుకుంది. తమ వినియోగదారుల అభిరుచులను తెలుసుకోవడం మరియు నూతన ఉత్పత్తులపై సమీక్షలు చేయడం ద్వారా titan మారుతున్న మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా ఉత్పత్తులను తీసుకొచ్చింది. ఈ కార్యక్రమంలో titan యొక్క కృషి, సృజనాత్మకత మరియు వినియోగదారులపై దృష్టి పెట్టడం దాని విజయానికి మూలస్తంభంగా నిలిచాయి. అలాగే భారతదేశపు సంస్కృతికి మరియు ఆర్థిక వ్యాప్తికి titan ఎంతో దోహదపడింది. టాటా టైటాన్ కథ కేవలం గడియారాల తయారీ కథ కాదు. ఇది భారతదేశంలో సాంకేతికత, నవీనత మరియు సృజనాత్మకత యొక్క పురోగమనం. ఇప్పుడు titan గడియారాలు భారతదేశంలోని ప్రతి ఇంట్లో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. Tata Group, Tamil Nadu Industrial Development Corporation సంయుక్తంగా ప్రారంభించిన చేతి గడియారాల తయారీ సంస్థ titan ఇప్పుడు భారత్లో ప్రముఖ వాచ్ల కంపెనీగా వెలుగొందుతూ ఆభరణాలు, చీరలు, కళ్ళద్దాల వ్యాపారాల్లోనూ తనదైన ముద్ర వేసుకుంది. గ్లోబల్ బ్రాండ్గా అవతరించింది. అయితే ఈ కంపెనీ సక్సెస్ స్టోరీ ఎలా ప్రారంభమైందో ఒకసారి తెలుసుకుందాం. titan, తనిష్క్ పేర్లు వినని వారు ఉండరు. ఈ బ్రాండ్ల వెనుక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. జర్నలిస్ట్ వినయ్ కామత్ రాసిన Titan Inside India's Most Successful Customer Brand అనే పుస్తకంలో Titan managing director CK Venkataramana రాసిన The Tanishq Story Inside India's Number One Jewellery Brand అనే పుస్తకంలో ఈ రెండు బ్రాండ్ల ప్రయాణం గురించి వివరాత్మకంగా రాశారు. లైసెన్స్ రాజ్ వ్యవస్థ అమలులో ఉన్న 1970లలో చేతి గడియారాల తయారీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వ కంపెనీ హిందుస్థాన్ మెషిన్ టూల్స్కు మాత్రమే లైసెన్స్ ఉండేది. చిన్న కంపెనీలు స్థానికంగా వీటిని తయారు చేసేవి. చేతి గడియారాలను తయారు చేసేందుకు మరో పెద్ద కంపెనీకి అనుమతి ఉండేది కాదు. సింధు లోయ నాగరికతపై తమిళ ఐఏఎస్ అధికారి ఐరావతం మహాదేవన్కు చాలా ఆసక్తి ఉండేది. ఆయన 1977లో ఢిల్లీలో పనిచేసేటప్పుడు సింధు లోయకు సంబంధించిన సమాచారాన్ని సేకరించేందుకు tata ప్రెస్కు వెళ్లారు. ఆ సమయంలో tata ప్రెస్లో ఉన్నతాధికారిగా అనిల్ మంచండా పనిచేస్తున్నారు. ఆ సమయంలో మహాదేవన్, అనిల్ మంచండాకు మధ్యలో మంచి సాన్నిహిత్యం ఏర్పడింది.
ఒకరోజు ఢిల్లీలోని ఉద్యోగ్ భవన్లో మహాదేవన్ కార్యాలయానికి అనిల్ మంచండా వెళ్లారు. ఆ సమయంలో ప్రైవేట్ రంగ భాగస్వామ్యంలో కొత్త ఉత్పత్తుల తయారీకి అనుమతులపై చర్చలు జరుగుతున్నాయి. పలు ఉత్పత్తుల తయారీ అవకాశాలపై ఈ ఇద్దరు చర్చించారు. చివరికి చేతి గడియారాలు తయారు చేస్తే బాగుంటుందని వారు భావించారు. ఆ సమయంలో చేతి గడియారాలను తయారు చేయాలని టాటా కంపెనీ కూడా అనుకుంది. కానీ అందుకు కేంద్ర ప్రభుత్వ లైసెన్సులు లేవు. టాటాలు చేతి గడియారాల వ్యాపారాల్లోకి రావడానికి రెండు సవాళ్లు ఎదురయ్యాయి. ఒకటి, ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకోవడం. రెండోది, వాటిని తయారు చేసేందుకు కావాల్సిన టెక్నాలజీ వారి వద్ద లేకపోవడం. దీనికి అప్పట్లో టెక్నాలజీ అందించేందుకు ప్రపంచంలో కేవలం 5 కంపెనీలే ఉన్నాయి. ఆ 5 కంపెనీల్లో ఒకటైన సిటిజన్ అప్పటికే కేంద్ర ప్రభుత్వానికి చెందిన హెచ్ఎంటి కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. సీకో కంపెనీ అల్విన్తో చర్చలు జరుపుతోంది. టైమెక్స్ తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇక క్యాసియో సంస్థ చేతి గడియారాలు తయారు చేయడమే కాకుండా డిజిటల్ వాచ్లపైన దృష్టి సారించడం పెట్టింది. స్వచ్ఛ గ్రూప్ తన కంపెనీ టెక్నాలజీని మరెవ్వరికీ షేర్ చేసేందుకు సిద్ధంగా లేదు. అదే సమయంలో తమిళనాడు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోకి కొత్త పరిశ్రమలను ఆహ్వానించాలని తమిళనాడు ప్రయత్నిస్తోంది. ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉన్న మహాదేవన్ తమిళనాడుకు బదిలీ అయ్యారు. టిడ్కో చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. అప్పట్లో చేతి గడియారాల కంపెనీ ఏర్పాటు చేసేందుకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కోసం టిడ్కో కూడా ఓ కంపెనీతో చర్చలు జరుపుతోంది. టాటాలు కూడా చేతి గడియారాలు తయారు చేసేందుకు ఆసక్తిగా ఉన్నారని మహాదేవన్కు అప్పటికే అవగాహన ఉంది. జార్జెస్ దేశాయ్తో ఈ విషయం గురించి మాట్లాడారు. తాము ఫ్రాన్స్కు చెందిన ఓ గడియారాల కంపెనీతో మాట్లాడామని, తమిళనాడులో తమకు భాగస్వామి కావాలని టాటాలకు ఆసక్తి ఉందా అని జార్జెస్ దేశాయ్ను ఐఏఎస్ అధికారి మహాదేవన్ అడిగారు. టాటాలు కూడా ఈ క్షణం కోసమే ఎదురు చూస్తున్నారు. దీనితో ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. ఆ తరువాత గడియారాల తయారీకి లైసెన్స్ కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి టిడ్కో దరఖాస్తు చేసింది. అందులో టాటాలను భాగస్వామిగా పేర్కొంది. అయితే టిడ్కోకు మాత్రమే లైసెన్స్ ఇస్తామని, టాటాల ప్రమేయం ఉండకూడదని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఆ తరువాత టాటాల పేరు ప్రస్తావించకుండా క్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో మరోసారి దరఖాస్తు పెట్టుకుంది టిడ్కో. క్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్ కూడా టాటా గ్రూప్కు చెందినదే. ఆ తరువాత లైసెన్స్ వచ్చింది. ఇక వారు విడుదల చేయబోయే వాచ్ కోసం బ్రాండ్ నేమ్ కోసం ఆలోచించారు. వాళ్ళ వాచ్ల బ్రాండ్కు titan అనే పేరును కూడా ఖరారు చేశారు. ఈ పేరు కూడా ఆసక్తికరమే. ఎలాగంటే టాటా ఇండస్ట్రీస్ నుంచి టీ అనే అక్షరాలు, తమిళనాడు అనే పేరు నుంచి TAN అనే అక్షరాలను కలిపి titan అనే బ్రాండ్ పేరు అవతరించింది. హొసూర్లో 1986లో ఈ వాచీల కంపెనీ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారు. 1987 ఫిబ్రవరిలో ఉత్పత్తి ప్రారంభించారు. ఉత్పత్తి ప్రారంభమైన నెల నుంచే titan చేతి గడియారాలు అమ్మకానికి వచ్చాయి. 1989 ఏప్రిల్ నాటికి 10 లక్షల చేతి గడియారాలు అమ్ముడుపోయాయి. జేఆర్డి టాటా తరువాత 1991లో టాటా గ్రూప్ చైర్మన్గా రతన్ టాటా బాధ్యతలు చేపట్టారు. తొలిసారి హుసూర్లో titan ఇన్స్టిట్యూట్ను ఆయన 1992లో సందర్శించారు. ప్రారంభం నుంచే భారత వాచ్ మార్కెట్లో titan తనదైన ముద్ర వేసుకుంది. titan విజయవంతమైన బ్రాండ్గా ఎదగడంతో దానికి కొనసాగింపుగా తనిష్క్ బ్రాండ్ వెలిసింది. 1990లో ముంబైలో జరిగిన ఒక జ్యువెలరీ ప్రదర్శనకు జార్జెస్ దేశాయ్ వెళ్లారు. హై ఎండ్ వాచ్లను చక్కగా రూపొందించిన ఆభరణాలను కలిపి యూరోపియన్ మార్కెట్లో అమ్మితే ఎలా ఉంటుందని ఆయన ఆలోచించారు. అలా తనిష్క్ పురుడు పోసుకుంది. సాంప్రదాయాన్ని మరియు ఆధునికతను కలిపిన రూపంలో titan నూతన దశలో ముందుకు సాగుతోంది. ఇది ప్రస్తుత తరానికి సంబంధించి ఒక సాంకేతిక చలనం. రతన్ టాటా గారు కొత్త ఆలోచనలు సమాజాన్ని మార్చగలవు అని అన్నారు. కాబట్టి టాటా titan కథ కేవలం వ్యాపారం కాకుండా ఒక వృత్తి, సామాజిక బాధ్యత మరియు ప్రజల జీవితాలలో మంచి ప్రభావాన్ని చూపే కథ. ఈ కథ ముగిసినప్పటికీ titan యొక్క ప్రయాణం ఇంతలోనే ముగించదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.